నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్. రాజేష్ గారు, పార్టీలో చేరికలు చాలా బాగా జరుగుతున్నాయి. ముద్రగడ పద్మనాభం గారు జనసేనలోకి వస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. అంబటి రాయుడు గారు ఎలాగో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కలిశారు, ఆయన కూడా జాయిన్ అవుతున్నారు. పార్థసారథి బీసీ నాయకుడు ఆయన వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అవుతున్నారు. అంటే ఎవరు ఏ పార్టీలోకి వెళ్ళాలి మంచి అవగాహనతో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ చేరికలు ప్లాన్ చేసుకుంటున్నట్టుగా సమాచారం ఉంది సార్. ఎట్లా చూస్తారు మీరు?
అంటే ఇక్కడ తెలుగుదేశం జనసేన సమన్వయంతో ఎన్నికలను ఎదుర్కోవటానికి ఒక నిర్ణయానికి వచ్చేసి ఉన్నాయి. ఎన్నికలకి కలిసి వెళ్ళాలి, కలిసి పోటీ చేయాలని చెప్పని ఒక నిశ్చయాభిప్రాయానికి వచ్చేసారు. వాళ్ళు మేము కలిసి వెళ్ళబోతున్నాం అని చెప్పని ప్రకటించారు. రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఆ రెండు శ్రేణుల మధ్య ఒక కోఆర్డినేషన్ కోసం ఇప్పటికే పలు స్టేజీల్లో సమన్వయ కమిటీ సమావేశాలు జరిగినాయి. అంటే ఎన్నికలకు లోపుగానే ఈ రెండు పార్టీల మధ్య ఒక ఎమోషనల్ కనెక్టివిటీ బిల్డప్ అవ్వాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రెండు పార్టీలు బాధితులు, రెండు శ్రేణులు బాధితులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజలు బాధితులుగా మారుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఈ రెండు పార్టీల మధ్య గ్యాప్ తీసుకురావడానికి అధికార పార్టీ విపరీతంగా ప్రయత్నం చేస్తూ ఉంది. సోషల్ మీడియా వేదికగా, ఫేక్ అకౌంట్ల వేదికగా, ఏదో ఒక రకమైన ఫేక్ ప్రచారాలతోటి అంటే ఎమోషనల్గా ఈ రెండు పార్టీల శ్రేణుల్ని ఏదో ఒక రకంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయటం, అంతరం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ఇటువంటి ట్రాప్లో పడవద్దు అని చెప్పని పవన్ కళ్యాణ్ గారి స్థాయిలో స్వయంగా వారే వాళ్ళ పార్టీ సోషల్ మీడియాకి, వాళ్ళ పార్టీ శ్రేణులకు కూడా తెలుగుదేశం పార్టీ తరపున ఎవరైనా ఏదైనా ప్రకటన ఇచ్చినా మీరు దాన్ని పరిగణలోకి తీసుకోవద్దు, చంద్రబాబు నాయుడు గారు నేను సమన్వయంతో ఉన్నాం, మేము సుహృద్భావ వాతావరణంలో పనిచేసుకుంటున్నాం, మేము ఏదైనా చెప్తే దాన్ని పరిగణలోకి తీసుకోండి, దిగువ స్థాయిలో ఎవరైనా ఏదైనా ఒక వ్యాఖ్య చేసినా దాన్ని మీరు పరిగణలోకి తీసుకోవద్దు, రెచ్చగొట్టడానికి, విభేదాలు సృష్టించడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తారు, ఆ ఉచ్చులో మీరు పడద్దు అని చెప్పని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు కూడా రాష్ట్ర స్థాయి వాళ్ళ కార్యవర్గ సమావేశంలో చెప్పడం జరిగింది.
ఓకే,
చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ శ్రేణులకి అదే విధమైన సందేశం ఇస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మీరు ప్రస్తావించినట్టుగానే ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. అధికార పార్టీ నుంచి వలసలు మొదలవుతూ ఉన్నాయి. ఆ వలసలు మొదలయ్యేటప్పుడు కూడా ఇప్పుడు ఒక స్థాయి నాయకుని పార్టీలో చేర్చుకునేటప్పుడు చేర్చుకోగానే సరిపోదు కదా, వారిని తిరిగి అకామిడేట్ చేయాల్సి ఉంటుంది. అంటే వారి సర్వీసెస్ వాడుకోవటానికి వారికి అసెంబ్లీకి పోటీ చేయించడమో, పార్లమెంట్కి పోటీ చేయించడమో, అంటే ఆ గుర్తింపు గౌరవం ఇవ్వాలి.
అవును.
అక్కడ ఆ గుర్తింపు గౌరవం దక్కట్లేదని చెప్పని వాళ్ళు ఇటువైపు వస్తున్నారు. వచ్చినప్పుడు వాళ్ళని ఐడియల్గా ఉంచలేము. ఒక స్థాయి కలిగిన నాయకుల్ని పార్టీలో చేర్చుకునేటప్పుడు వారికి తగిన ప్రాధాన్యత, ఆ గుర్తింపు గౌరవం ఇవ్వగలమా లేదా అని చెప్పని ఆలోచించి జాయిన్ చేసుకుంటారు ఎవరైనా కూడా.
ఓకే.
ఇటువంటి సందర్భంలో ఇక్కడ ఏంటి, ఈ రెండు పార్టీలు కలిపి అలయన్స్గా పోటీ చేయబోతున్నాయి. ఈ పోటీ చేసే ప్రాసెస్లో ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఎవరెవరు ఎక్కడెక్కడ పోటీ చేస్తారు, ఆ పోటీ చేసే ప్రాంతాల్లో ఆల్రెడీ అక్కడ ఎగ్జిస్టింగ్ లీడర్స్ ఎవరైనా ఉన్నారా? ఆ ఉన్నవారిని రీప్లేస్ చేసి ఇప్పుడు కొత్తగా వచ్చేవారిని అకామిడేట్ చేయడం వల్ల వచ్చే పరిస్థితులు, పరిణామాలు ఏంటి? పైగా ఈ కొత్తగా వచ్చేవారితోటి ఇరు పార్టీల క్యాడరు ప్రాపర్గా సింక్ అవుతారా లేదా?
ఓకే.
ఇవన్నీ 100 రకాల ఈ పర్మిటేషన్స్, కాంబినేషన్స్ ఇవన్నీ ఆలోచించుకోవాలి. ఇటువంటి నేపథ్యంలో ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా మీరు ప్రస్తావించినట్టుగా అంబటరాయుడు, ముద్రగడ పద్మనాభం వరకే కాదు, మచిలీపట్నం పార్లమెంటు సభ్యుడిగా ఉన్న సీనియర్ పార్లమెంటేరియన్ ఆయన బాలశౌరి గారు, వల్లభనేని బాలశౌరి గారు 2004లో రాజశేఖర రెడ్డి గారితో పాటుగా, అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో మొట్టమొదటిసారిగా ఆయన ఎంపీగా ఎన్నిక కావడం జరిగింది. అటువంటి సీనియర్ నాయకుడు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని కలవబోతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అదే సందర్భంలో మీరు ప్రస్తావించిన కొలుసు పార్థసారథి గారు, ఈ కొలుసు పార్థసారథి గారి నేపథ్యం కూడా ఒకసారి గమనించుకుంటే ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా, తర్వాత ఇప్పుడు వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ ఇంకొంచెం వెనక్కి వెళ్ళి చూస్తే మీకు తెలియాల్సింది ఏంటి అంటే వాళ్ళ నాన్నగారు కేపీ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ మాజీ పార్లమెంటు సభ్యుడు, మచిలీపట్నం నుంచే తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు ఆయన.
ఓకే.
తర్వాత రోజుల్లో పివి నరసింహారావు గారి తోటి ఆపరేషన్ ఆకర్షకు లోనైన ఎంపీ ఆయన. ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ పార్టీలో నుంచి 6 పార్లమెంటు సభ్యుల్ని ఫిరాయింపు చేసుకున్నారు ఆ రోజున.
ఓకే.
ఆ బృందంలో సభ్యుడు ఆయన. అట్లా తెలుగుదేశం పార్టీ ద్వారా అవకాశం దక్కించుకున్నా కూడా తర్వాత రోజుల్లో తెలుగుదేశం పార్టీకి దూరం జరిగి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన రాజకీయ వారసుడిగా రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన పార్థసారథి గారు కాంగ్రెస్ పార్టీలోనే ఆయన ఒక స్థాయికి ఎమర్జ్ అయ్యారు, మంత్రిగా పనిచేశారు. తర్వాత ఇవాళ వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉన్నారు. వీరు ప్రధానంగా బీసీ సామాజిక వర్గానికి, యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. ఇక్కడ మనం ఇందాక ప్రస్తావించినట్టుగానే పవన్ కళ్యాణ్ గారి ఆవిర్భావం, రాజకీయంగా ఆయన ఉనికిని కాపు సామాజిక వర్గం తమకు దక్కిన ఒక అమూల్య అవకాశంగా భావిస్తుంది. ఎందుకంటే సహజంగానే ఇప్పటి వరకు రాష్ట్ర రాజకీయాల్లో అత్యున్నత స్థానాన్ని కాపు సామాజిక వర్గం ఇప్పటి వరకు రుచి చూడాల. చిరంజీవి గారి నేతృత్వంలో అటువంటి అవకాశం దక్కే ఆస్కారం ఉందని చెప్పని ఆ రోజుల్లో భావించిన అది ఆ ప్రయోగం ఫెయిల్ అయింది. 2014లో ఆవిర్భావం జరిగిన జనసేన పార్టీని కూడా 2019లో కాపు సమాజం ఓన్ చేసుకోలేకపోయింది. ఓన్ చేసుకోలేని పర్యవసానమే పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయంగా వారు పోటీ చేసిన స్థానాల్లో కూడా ఓడిపోవడం జరిగింది. ఈ బెటర్ ఈ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్న నేపథ్యంలో ఈసారి ఆ సామాజిక వర్గం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి కీలకంగా దోహదం చేశారు 2019 ఎన్నికల్లో. ఆ దోహదం చేస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి, అన్నిటికన్నా ముఖ్యంగా పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయనే టార్గెటెడ్గా పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత దాడులకు దిగుతూ ఉంటాం.
ఆయన హక్కులకి హరణకి పాల్పడుతూ ఉంటాం, వ్యక్తిత్వ హరణానికి పాల్పడుతూ ఉంటాం. వాళ్ళ సోషల్ మీడియా వేదికగా కూడా నిత్యం పవన్ కళ్యాణ్ గారిని దూషిస్తూ ఉంటున్న నేపథ్యంలో ఆ సామాజిక వర్గంలో ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారిని ఓన్ చేసుకోవాలి, మనకి దొరికిన ఇంతటి బలమైన క్రౌడ్ పుల్లరు అందుబాటులో ఉన్నప్పుడు ఈయనకు గనక ఇప్పుడు మనం మద్దతు తెలపలేకపోతే ఇక భవిష్యత్తులో మళ్ళీ మనకు సామాజిక వర్గం నుంచి ఇంతటి స్థాయి నాయకుడు ఎమర్జ్ అవటం కష్టం.
ఓకే.
కాబట్టి ఆయన భుజం కాయాలి, ఆ కాయటం ద్వారా మనం కూడా అవకాశాలు అందిపుచ్చుకోవాలి అని చెప్పిన భావన చాలా బలంగా కలుగుతూ ఉంది.
సార్, మొన్న ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ గారు కాపు నాయకులు ఉద్దేశించి ఒక లేఖ కూడా రాశారు. నన్ను ఎంత దూషించినా సరే నేను ఆశీస్సులుగానే భావిస్తాను, కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఒక లెటర్ రాయడం కూడా చూసాం. ఇప్పుడు కాపు నాయకులందరూ ఒక దగ్గరికి చేరటం, మనల్ని మనం కొంచెం ఎమర్జ్ చేసుకోవాల్సిన సందర్భం ఇదే అని చెప్పడం, ఆ లేఖ దోహదం చేసిందని భావించవచ్చా?
ఇక్కడ గమనించుకుంటే మీరు దాని పూర్వరంగం కూడా ఒకసారి మనం విశ్లేషించుకోవాలి. గతంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ ఎమ్మెల్యే బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, పట్టాభిని వీళ్ళందరినీ బండ బూతులు తిడతా ప్రసంగించడం జరిగింది.
అవును.
దానికి నిరసన తెలియజేయడానికి వెళ్ళిన జనసేన శ్రేణుల మీద భౌతిక దాడులకు పాల్పడ్డారు, తరిమి కొట్టారు ఆ రోజున. ఇటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మధ్య చాలా సందర్భాల్లో విమర్శలు ప్రతి విమర్శలు నడిచినాయి. ఆ నడిచున్న సందర్భంగానే ఈ మధ్య ఒకసారి పవన్ కళ్యాణ్ గారు కొంచెం ఘాటుగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సమాధానం చెప్పిన సందర్భంలో ముద్రగడ పద్మనాభం గారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ కుటుంబం కాపు ఉద్యమానికి ఫండింగ్ చేశారు, మీరు ఆయన ఎట్లా దూషిస్తారు అని చెప్పని, అంటే పవన్ కళ్యాణ్ గారిని దూషించిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని సమర్థిస్తూ ముద్రగడ పద్మనాభం గారు ఒక లేఖ రాయటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అసలు మీ కంట్రిబ్యూషన్ ఏంటి కాపు సమాజానికి అని చెప్పని పవన్ కళ్యాణ్ గారి ఉనికిని ప్రశ్నిస్తూ ఆయన ఒక లేఖ రాయటం జరిగింది.
అవును.
ఈ నేపథ్యంలో కాపు సమాజం మొత్తం కూడా ముద్రగడ పద్మనాభం గారిని చాలా విమర్శలు చేయడం జరిగింది. ఇటువంటి సందర్భంలో ఆయనలో కూడా రియలైజేషన్ బిగిన్ అయినట్టుంది. వాస్తవంగా ఆయన వైసీపీ పార్టీ తరఫున పోటీ చేయాలని చెప్పని ఆలోచిస్తున్నట్టుగా వార్తలు వచ్చినాయి. వాళ్ళ కొడుకుని వైసీపీ పార్టీ అభ్యర్థిగా పోటీకి పెట్టాలని చెప్పని ఆలోచించినట్టుగా వార్తలు వచ్చినాయి. వైసీపీ పార్టీలో జాయిన్ కాబోతున్నారు, కాపు ఓట్ బ్యాంకు ఎంతో కొంత పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి చీల్చే ప్రయత్నం వైసీపీ వైపు నుంచి జరుగుతుందని చెప్పని వార్తలు వచ్చినాయి. అయితే అదే వైసీపీ పార్టీ పవన్ కళ్యాణ్ ముద్రగడ పద్మనాభం గారిని జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా అవమానించారు అని చెప్పని వార్తలు వచ్చిన నేపథ్యంలో ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారికి సన్నిహితం కావాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవటం, జనసేన పార్టీ నుంచి వారి కబురు వెళ్ళటం, వారు కూడా సంసిద్ధత వ్యక్తం చేయటం, ఈ నేపథ్యంలో అటు ముద్రగడ పద్మనాభం గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఇటు బాలశౌరి గారు, అంబటి రాయుడు గారు లాంటి వాళ్ళు కూడా, అంబటి రాయుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి పార్టీలో చేరిన 10 రోజుల్లోనే బయటికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో అర్థమవుతుంది ఏంటి అంటే All roads leads to Rome అన్నట్టుగా వివిధ పార్టీల్లో ఉన్న, అంటే ఇవాళ వైసీపీ పార్టీకి అనుసంధానంగా, వైసీపీ పార్టీకి అనుబంధంగా అభిమానులుగా ఉన్న చాలామంది తెలగ, కాపు, బలిజ సామాజిక వర్గాలకు సంబంధించిన నాయకులు వైసీపీ పార్టీలో మేము వివక్షకు గురవుతున్నాం అని చెప్పిన అభిప్రాయంలో ఉన్నాళ్ళు ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి సన్నిహితంగా మారుతా ఉన్నారు. తెలుగుదేశం జనసేన ఈ అలయన్సు ఖచ్చితంగా రేపు అధికారంలోకి రాబోతుంది అని చెప్పని గుర్తిస్తూ ఉన్నారు.
ఓకే.
మీరు గమనించుకోండి, ఇక్కడ నిన్న మూడో విడత లిస్టు రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన సందర్భం అధికార వైసీపీ పార్టీ నుంచి దర్శిలో ఎమ్మెల్యేగా ఉన్న మద్దిశెట్టి వేణుగోపాల్, ఆయన తెలగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన, ఆయన్ని తప్పించి అక్కడ శివప్రసాద్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. తర్వాత చిత్తూరు, ఆ చిత్తూరు నియోజకవర్గంలో అక్కడ ఆరణి శ్రీనివాసులు అని చెప్పని ఆయన్ని బహుశా జంగాలపల్లి శ్రీనివాసులు అంటారు అనుకుంటాను, బహుశా ఆయనైనా ఒకరే అనుకుంటున్నాను నేను. ఆయన sitting MLA, maybe subject to correction, నేను అనుకోవటం ఆయనైనా ఒకరే అనుకుంటున్నా. ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన్ని తప్పించి, ఆయన బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన తప్పించి అక్కడ విజయానందరెడ్డి అని చెప్పని ఒక ఎర్రచందనం స్మగ్లింగు కేసుల్లో ఉన్న ఆయన, అరెస్ట్ అయ్యి ఉన్న ఆయన, జైలుకి వెళ్ళి ఉన్న ఆయన, ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది బలిజలు తెలగలకి ఉన్న అవకాశాలు కట్ చేసి రెడ్లకి ఇచ్చుకుంటున్నారు అన్న సందేశం ఈ రెండు రోజుల నుంచి చాలా వేగంగా స్ప్రెడ్ అయింది.
అవును.
ఇవన్నీ కలగలిసి అటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఈ కోఆర్డినేషన్తో ఉన్నారు కాబట్టి బీసీల పోలరైజేషన్ తెలుగుదేశం పార్టీ వైపు వచ్చేట్టు, కాపు సామాజిక వర్గ పోలరైజేషన్ పవన్ కళ్యాణ్ గారి వైపు వచ్చేటట్టు, అంతిమంగా రేపు ఈ రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి అది వైసీపీ పార్టీకి ఒక పెనుముప్పుగా మార్చే దిశగా వ్యూహాత్మకంగా ఈ రెండు పార్టీల నాయకత్వాలు కూడా అనుభవపూర్వకంగా గత ఎన్నికల్లో ఎదురైన అనుభవాల దృష్ట్యా చాలా ప్లాన్డ్గానే ఈ దిశగా ఒకరికొకరు సహకరించుకుంటా వర్కౌట్ చేసుకున్నట్టుగా కనిపిస్తుంది.
ఓకే. ఓకే. యా, చూద్దాం సార్, తర్వాత అన్ని సత్ఫలితాలు ఇస్తాయని చెప్పి అధినాయకత్వం అయితే భావిస్తోంది. రేపు ఫలితాలను బట్టి కూడా తెలుస్తుంది. Thank you very much sir.